జన్మదిన శుభాకాంక్షలు. పేద ప్రజల ఆశాజ్యోతి, నిరంతరం ప్రజాసేవకే అంకితమైన నాయకుడు, జలప్రదాత, నిస్వార్థ సేవకుడు, నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీ జమ్మల్ల కార్తిక్ యాదవ్, జమ్మల్ల వినోద్ యాదవ్, మేకల లోకేష్ యాదవ్.
నెల్లూరు జిల్లా కోవూరు పరిధిలోని నూట ముప్పై ఐదవ బూత్ దాసరిపాలెం సాయిబాబా టెంపుల్ సమీపంలోని మంగపతి వెంకట సుబ్బమ్మ గురువారం అనారోగ్యంతో మరణించారు. విషయం తెలుసుకున్న రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని ఆ దేవుడిని కోరారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు గాదిరాజు అశోక్ కుమార్, పిచ్చుక మధుసూదన్ రావు, నాటకరాణి వెంకట్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇరవై కుటుంబాలకు పైగా ఉన్నారు. వీళ్ళు థర్డ్ జనరేషన్, అంటే first generation, second generation, third generation. మా ఫాదర్ వాళ్ళతో ఉన్న, అంటే మా ఫాదర్ యొక్క కో బ్రదర్స్ యాక్చువల్గా ఇక్కడ సెటిల్ అయ్యారు. వాళ్ళ థర్డ్ జనరేషన్ ఇప్పుడు ఉన్నారు. వెంకట సుబ్బయ్య చిన్న ఆయన అవుతాడు నాకు యాక్చువల్గా. వెంకట సుబ్బమ్మ చిన్నమ్మ అవుద్ది. వాళ్ళ చెల్లెలు యాక్చువల్గా ఇప్పుడు యాక్చువల్గా చనిపోతే యాక్చువల్గా విచారింపుకు వచ్చాను. వారి యొక్క ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను.
జన్మదిన శుభాకాంక్షలు. సాయమనే పేరుకు మారుపేరు, పేద ప్రజల ఆశాజ్యోతి, నిరంతరం ప్రజాసేవే తన ధ్యేయంగా విద్యావేత్తగా, జలప్రదాతగా, ప్రముఖ పారిశ్రామికవేత్తగా సేవే మార్గం లక్ష్యంగా ముందుకెళుతున్న నెల్లూరు పార్లమెంటు సభ్యులు మా అన్నగారైన శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ Gadamsetti Sudhakar Rao, Gadamsetti Lakshmikumari, Chaitanya, Saranesh, Balaji super market, Stone Housepeta, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.